నోవహు కట్టాడు ఒక బలిపీఠం, అది కృతజ్ఞతా బలిపీఠం. జలప్రళయంలో తాను తన కుటుంబం నశించిపోకుండా ప్రభు కాపాడాడు అని ఒక బలిపీఠం కట్టాడు, అది కృతజ్ఞతా బలిపీఠం. అబ్రహాము కట్టింది ప్రార్థనా బలిపీఠం. ఆ తర్వాత ఇస్సాకు కట్టింది ఫలభరితమైన బలిపీఠం. తను ఫలించినందుకు ఒక బలిపీఠాన్ని కట్టి ప్రభువుని స్తుతించాడు. యాకోబు కట్టింది ఆశీర్వాదపు బలికి బలిపీఠం. తన జీవితాన్ని ఇశ్రాయేలుగా మార్చాడు అని, ఆశీర్వదించాడు అని అక్కడ బలిపీఠాన్ని కట్టాడు. మోషే కట్టిన బలిపీఠం జ్ఞాపకార్థ బలిపీఠం. ఐగుప్తు దేశంలో నుండి బయటికి తీసుకుని వచ్చాడని జ్ఞాపకార్థంగా ఒక బలిపీఠాన్ని కట్టాడు మోషే. ఆ తర్వాత సమూయేలు కట్టాడు. ఏమండి, అది సహాయార్థమైన బలిపీఠం. హల్లెలూయా. ఇలా చాలా బలిపీఠాలు ఉన్నాయి. ఆ బలిపీఠాల దగ్గర వారు దేవునికి ఒక పేరు పెట్టి దానిని అక్కడ ప్రభువుని స్తుతించారు, ప్రభువుని ఘనపరిచారు. కానీ ఇది ప్రార్థనా కూడిక, ఇది ప్రత్యేక ప్రార్థనా కూడిక. ఈ ప్రార్థనా కూడికలో ప్రార్థనా బలిపీఠాన్ని గురించి ప్రభు మాట్లాడాలనుకుంటున్నారు. అది కట్టింది అబ్రహాము. హల్లెలూయా చెప్పాలి గట్టిగా. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఇరవై మంది బలిపీఠాలు కట్టారు. ఒక పదిహేను భక్తులైతే ఒక ఐదుగురునేమో అన్యజనులు అన్య అర్పణల కొరకు బలిపీఠాలు కట్టారు. ఇరవై బలిపీఠాలు ఉన్నాయి పాత నిబంధనలో. మనం ఈరోజు చూడబోతున్న ఆ ఇరవైలో ఒకటి, అది ప్రార్థనా బలిపీఠం. హల్లెలూయా. ఆదికాండములో ప్రార్థన గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆ ధ్యానాలలో ఇది మూడవది, మూడవ ధ్యానం. ఈ మూడవ ధ్యానములో ప్రార్థన బలిపీఠాన్ని గురించి ఈరోజు మనం చూడగలుగుతున్నాం. ప్రభు మనకిచ్చినది శ్రేష్టమైనది. మనము ఒక బలిపీఠాన్ని కట్టాలి, అదే మన హృదయం. చాలామంది తమ జీవితాలలో ఈ ప్రార్థన బలిపీఠాలను పాడు చేసుకున్నారు, పడగొట్టబడి ఉన్నాయి. ప్రార్థనా జీవితాన్ని కోల్పోయిన వారు చాలామంది కనబడుతున్నారండి. ప్రార్థన తగ్గితే సమస్యలు పెరుగుతాయి. ఎవరి జీవితంలో ప్రార్థన అనేది తగ్గుతుందో వారి జీవితంలో సమస్యలు పెరుగుతాయి. ఎవరి జీవితంలో ప్రార్థన పెరుగుతుందో సమస్యలు అణిచివేయబడతాయి. ప్రార్థనే మన జీవిత సమస్యలన్నిటికీ ఆధారం. ప్రార్థన ద్వారానే మనం ఏదైనా సాధించగలుగుతాం. అందుకునే కదా ఈరోజు ఈ ప్రత్యేక ప్రార్థన కూడికకు మనం ఏర్పరచుకున్న ఆ ఇన్విటేషన్ కార్డులో కూడా ప్రార్థన వల్ల సమస్తమును సాధ్యం, ప్రార్థన వల్ల అన్నీ సాధ్యం.
ఇంతమంది చేరి ఇన్ని గంటలు ప్రార్థించాం కదా, తప్పనిసరిగా ప్రభు తన కార్యాన్ని చెయ్యునుగాక. అసాధ్యముగా ఉన్నవన్నీ ప్రభు సాధ్యపరచునుగాక. ఎవరు ఏ విషయాల కొరకైతే ప్రార్థించుకుని వెళుతున్నారో ఆ ప్రార్థనను ప్రభు నిశ్చయముగా జరిగించునుగాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన బలిపీఠము కట్టబడాలి. ఒక్కొక్క రాతిని తీసి, ఒక్కొక్క రాయిని తీసి ఒక పేటిక మనం ఏర్పరచాలి. ఆ ఏర్పరిచినప్పుడు ఏమండి, అక్కడ మనము చేరి చేసే ప్రతి ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు. బలిపీఠము కట్టబడకుండా, బలి అర్పణ జరగకుండా దేవునికి ప్రార్థన చేరనే చేరదు. మనం కట్టబడాలి. అందుకనే యెషయా అంటాడు, ఇదిగో మీకును మీ దేవునికి మధ్య మీ దోషములు అడ్డుగా వస్తున్నాయి, అందుకనే మీరు మొదటిగా కట్టబడి బలిపీఠముగా ఏర్పరచబడి దేవునికి జీవితాన్ని బలిగా సమర్పించుకుని అప్పుడు మీరు ఏది అడిగినా వెను వెంటనే ప్రభు సన్నిధికి చేర్చబడుతుంది. ఈ రెండు కార్యాలు ప్రార్థనకు ముందు జరగాలి. మీరు అడిగే వాటికి ముందు ఒకటి మీరు కట్టబడాలి. నేను కట్టబడలేను, పడగొట్టబడి ఉన్నావా, తిరిగి కట్టుకో, బలిపీఠాన్ని కట్టుకో.